హాయ్ ఎవ్రీవన్, అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో నేను చేస్తున్న కొత్త ఫుడ్ వీడియో అయితే ఇదేనండి. సో ఇది ఈరోజు వీడియో వచ్చేసి అయ్యప్ప స్వామి మాల ఇంట్లో వాళ్ళు వేసుకున్నప్పుడు మనం వంకాయ కర్రీ అనేది ఎలా వండుకోవాలి, ఎలా వండుకుంటే మనకు కూడా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అనేసి ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన వంకాయలు తీసేసుకొని ఇలా అన్ని వంకాయలు ఒక్కొక్క దాన్ని నాలుగు పీసెస్ లాగా గాను, లేదు అంటే ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి అంటే ఒక సిక్స్ పీసెస్ లాగా చేసుకొని మనము ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఈ వంకాయలు అన్నీ కట్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేయకపోతే నల్లగా అయ్యి, అందుకని వాటర్లో అయితే వేసేసుకున్న తర్వాత అందులోకి ఒక కొంచెం ఉప్పు అయితే వేయాలండి. ఇలా ఉప్పు వేసుకొని మంచిగా వంకాయలు పైకి కిందికి అయితే అంచ కలుపుకోవాలండి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల వంకాయలో ఉన్న ఏమన్నా విటమిన్ కెమికల్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయి ఆ చెట్టుకి అంటే అవి పెరిగేటప్పుడు ఉంటే అవన్నీ అయితే చనిపోతాయి. వాతం కూడా కాదు పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే తిన్న తర్వాత. సో అందుకని మేమైతే కంపల్సరీ ఉప్పు అయితే వేస్తాము. తర్వాత వంకాయలు కట్ చేసిన తర్వాత మనకు కావాల్సిన అయితే రెండు టమాటాలు తీసుకున్నానండి. కొంతమంది టమాటాలు వద్దని కూడా స్కిప్ చేసుకోవచ్చు, కానీ వంకాయలు టమాటాలు వేస్తేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే పచ్చిమిర్చి. నేనైతే పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను. కొంతమంది అయితే ఒట్టి కారం కూడా వేసుకొని చేస్తారు. ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే పచ్చిమిర్చి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి వంకాయలో పచ్చిమిర్చి వేస్తేనే చాలా ఇష్టం అండి. అందుకని నేనైతే వంకాయలో పచ్చిమిర్చిలు వేస్తున్నాను. చూడండి, నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను ఈరోజు. పావు కేజీ వంకాయలకి ఇన్నైతే పచ్చిమిర్చిలు వేస్తున్నాను. మీరైతే చూసుకొని తీసుకోండి వంకాయ పచ్చిమిర్చి. ఎందుకు అంటే ఒక్కొక్కసారి కొన్ని పచ్చిమిర్చిలు చాలా అంటే చాలా ఘాటు ఉంటాయి. సో మీరు ఆ కారం అంటే మీరు ముందు కారం ముందు కూరలలో కానీ ఏదైనా పచ్చళ్ళలో కానీ వేసుకొని చూస్తూ ఉంటారు కదా పచ్చిమిర్చి. సో ఎంత పడుతుందో అంతే వేసుకోండి. సో తర్వాత నేనైతే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకోవాలి. అలా ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆవాలు, వన్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని నేనైతే తర్వాత కరివే కరివేపాకు కూడా వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చి వేసి కొంచెం పచ్చిమిర్చి మంచిగా మగ్గిన తర్వాత వెంటనే పసుపు వేయొద్దండి. కొంచెం పచ్చిమిర్చి ఫస్ట్ అయితే కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అనేది మొత్తం అంతా ముక్కలకు అంటే పచ్చిమిర్చికి మొత్తం అటు ఇటు అంతా కలిపేలాగా మనం ముందే కలిపేసేయాలి. అంత కలిపిన తర్వాత మనము కట్ చేసుకున్న వంకాయలు అయితే వాటర్లో నుండి తీసి ఇందులో వేసుకోవాలి. అట్లా మళ్ళీ ఆ పసుపు అంతా వంకాయలకు మంచిగా పట్టిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసుకున్న టమాటాలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఎందుకు అన్నీ ఒకేసారి వేస్తున్నావు అంటారా? ఏంటి అంటే వంకాయలు ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. ఎంత టైం అయితే టమాటాలకు పడుతుందో అంతే టైం వంకాయలకు కూడా పడుతుంది, అంతకంటే ఎక్కువ టైం పడుతుంది. అందుకనే రెండు ఒకసారి అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇందులో చిట్కా ఏంటి అంటే ఈ గిన్నె మీద మనము వాటర్ పోసిన ఒక ప్లేట్ అనేది పెట్టుకోవాలండి. అప్పుడు వంకాయలు మగ్గుతాయి కదా, ఆ టేస్ట్ సూపరో సూపర్ అండి. నేనైతే ఎప్పుడు అదే ఫాలో అవుతాను. ప్లేట్లో మంచి వాటర్ పోసి పెట్టుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అట్లా పెట్టేసుకోవాలి. కొంచెం మామూలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేసి మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మస్తు అంటే మంచిగా ఉడికినట్టు మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉడికినట్టు మీకు కనిపిస్తుంది. తర్వాత అందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి చేసినాం కాబట్టి మనకు సాల్ట్ ఒకటి వేయలేదు కాబట్టి అదొకటి వేసేసుకోవాలి. దాని రుచికి సరిపడా సాల్ట్ నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత మంచిగా సాల్ట్ కలిపి మళ్ళీ ఒకసారి మంచిగా ఇలా వాటర్ ఉన్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నె మళ్ళీ సర్వ మీద పెట్టేసి మళ్ళీ ఒక త్రీ మినిట్స్ వదిలేసేయాలండి. త్రీ మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంచిగా అంటే మంచిగా ఉడికిపోతాయండి. ఇక్కడ ఏం చేయాలి అంటే నేను ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర అయితే తీసేసుకొని కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. అండ్ ఆల్సో లాస్ట్ ఫైనల్గా ఏంటి అంటే కొంతమంది ఇందులో గ్రేవీ ఉంటేనే వంకాయ కర్రీ అనేది ఇష్టపడతారు, కొంతమంది ఏమో గ్రేవీ లేకున్నా ఇష్టపడతారు. సో మాకు ఇక్కడ ఈరోజు వచ్చేసి ఏంటి అంటే కొంచెం గ్రేవీ అయితే అవ్వాలి, కాకపోతే మరీ గ్రేవీగా కూడా ఉండొద్దు. ఎందుకు అంటే చపాతీ అట్లాంటి వాటికి వాటర్ ఎక్కువ ఉండొద్దు. మనం నార్మల్గా రైస్ అట్లాంటి వాటికి ఏమో వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నా ఏమనిపించదు. సో అందుకనేసి నేనైతే కొంచెం వాటర్ అయితే ఇందులో తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కూడా కొంచెం గ్రేవీ కావాలి, ఇంట్లో వాళ్ళు కూడా గ్రేవీ ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి. సో కొంచెం వాటర్ పోసేసుకొని మళ్ళీ కర్రీ అయితే మంచిగా కలిపేసుకోవాలి, అటు ఇటు అంతా కలిపేసుకోవాలి. ఇంకా ఇంకోటి ఏంటంటే మరీ వాటరీ లాగా ఉంచొద్దండి వంకాయలు, ఎందుకంటే ఇందులో నేను ఆనియన్స్ వండాలి అవి వేయలేదు కాబట్టి కొంచెం గ్రేవీ గ్రేవీ అనిపించదు. సో అందుకనేసి అందుకని వాటర్ ఇలా వేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి ఫైనల్గా మీకు ఇంకొంచెం కొత్తిమీర కావాలంటే వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే కర్రీ అయిపోతుంది. మరి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఈ కర్రీకి ఒక లైక్ ఇచ్చుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.